అగో మన మోహన్ రావ్ పటేల్ ప్రజా ట్రస్ట్ చైర్మన్ మోహన్ రావ్ పటేల్ గారు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారేం, ఊళ్ళల్లో ఇగో తిరుగుతున్నారు, అందరికీ నమస్తే పెట్టుకుంటా అని అనుకుంటున్నారా? కాదు, మన మోహన్ రావ్ పటేల్ గారు గత 15-20 రోజుల కింద ఇగో చొండి గ్రామంలో వకీల్ శోభాబాయ్ అనే ఆమె కరెంట్ షాక్ తోటి మరణం చెందింది కదా, గా విషయాన్ని తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిద్దామని అక్కడ వెళ్ళడం జరిగిందన్నమాట. ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కొడుకు అయినటువంటి గజేందర్ గారికి, అదే విధంగా వాళ్ళ వకీల్ శోభాబాయి గారి యొక్క భర్త అయినటువంటి విఠల్ కాక గారికి అక్కడ పరామర్శించడం జరిగిందన్నమాట. అంతేకాకుండా అక్కడ జరిగినటువంటి విషయాన్ని ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని అక్కడ తెలుసుకోవడం జరిగింది. జరిగినటువంటి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మోహన్ రావ్ పటేల్ గారు వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలపడం జరిగింది. ఇక దాని తర్వాత వాళ్ళ భర్త అయినటువంటి విఠల్ కాక గారు శోభాబాయి గురించి తెలుపుతూ, ఏదైతే వాళ్ళ గ్రామంలోనే ప్రతి ఒక్కరి యొక్క నోట్లో ఆ పేరు ఉండే విధంగా, అదేవిధంగా ప్రతి ఒక్కరితోటి కలిసిమెలిసి అందరికీ ఆప్యాయతో మర్యాదపూర్వకంగా ఉండే ఆమె ఈరోజు ఈ గ్రామంలో లేకపోయిందని, దానికోసం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు అందరూ బాధపడుతున్నారని అక్కడ తెలపడం జరిగింది. ఇక అంతేకాకుండా మోహన్ రావ్ పటేల్ గారు వాళ్ళ ఇంటి వాళ్లకు భరోసా కల్పించి ఎలాంటి ధైర్యాన్ని కోల్పోకుండా ప్రతి ఒక్కళ్ళు ఆత్మవిశ్వాసంతో ఉండాలని అక్కడ అనడం జరిగింది. ఇక వెంబడే మన మోహన్ రావ్ పటేల్ గారు వాళ్ళకు, ఇక వెంబడే మోహన్ రావ్ పటేల్ గారు అనుకోని జరగరాని సంఘటన ఎక్కడైనా ముధోల్ నియోజకవర్గంలో జరిగితే ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరికి చెక్ రూపంలో వాళ్ళకు నగదు ఇస్తున్నారో, అదే విధంగా వీళ్ళకు కూడా వీళ్ళ కుటుంబానికి అక్కడ చెక్ రూపంలో అక్కడ ఈ అమౌంట్ని ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక అదే విధంగా ఎవరికైనా ఈ నియోజకవర్గంలో ఎలాంటి కష్ట సుఖాలు వచ్చినా నేను ఉన్నానని భరోసా కల్పించడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా మన గ్రామ యువ నాయకుడైనటువంటి సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా కిషన్ పటేల్ గారు తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వకీల్ శోభ అనే వ్యవసాయ పని చేసుకునే మహిళ కొన్ని రోజుల క్రితం విద్యుత్ షాక్కు గురై చనిపోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళ కుమారుడైన వకీల్ గజ్జరాం కూడా గాయాలైనాయి. గతంలో మనం చెప్పిన విధంగానే మోహన్ రావు ప్రజా ట్రస్ట్, ప్రజల ట్రస్ట్, అనుకోని సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వాలు స్పందించినా స్పందించకపోయినా, ఇక్కడున్న పాలకులు స్పందించినా స్పందించకపోయినా ప్రజా ట్రస్ట్ మాత్రం తప్పకుండా స్పందిస్తూ తమ వంతు సాయం బాధిత కుటుంబాలకు అందజేసే కార్యక్రమం చాలా రోజుల నుంచి చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు వకీల్ గజ్జరాం గారికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం గ్రామస్తుల కోరిక మేరకు, గ్రామ యువకుల సూచనల మేరకు ఈ చెక్కు బాధిత కుటుంబానికి అందించడం జరుగుతుంది. ఎల్లప్పుడూ ప్రజా ట్రస్ట్ ముధోల్ నియోజకవర్గ ప్రజల సేవలో కొనసాగుతూనే నిరంతరం ఉంటుందని.
మోహన్ రావ్ పటేల్ గారు, మన వకీల్ శోభ గతంలో కరెంటుకు షార్ట్ అయి గురైనందుకు ఆర్థిక సాయం కొరకు ట్రస్ట్ నుంచి ప్రభుత్వం ఇవ్వని ఇవ్వకపోని కానీ అందరికీ సాయం చేసేటట్ల అందరికీ కనిపిస్తున్నది. మరి ఆయన ప్రజా ఫిర్యాదు మేరకు, ప్రజల కోరిక మేరకు, గ్రామస్తుల మేరకు అంతా మంచిగానే చేస్తున్నారని గ్రామస్తులు అంటున్నారు. కావున ఈ అవకాశం ఇచ్చిందని.
మోహన్ రావ్ పటేల్ గారు వచ్చారు. ఎందుకంటే చాలా బాధాకరమైన విషయము. గత కొన్ని 10-15 రోజుల క్రితము వకీల్ శోభ అనే ఆమె కరెంట్ షాక్కు గురై చనిపోవడం జరిగింది. కాబట్టి ఆ రోజు మేము సార్ కూడా ఫోన్ చేసినాం. సార్ అందుబాటు లేకుండా అయినా సార్కు అనేక పనులు ఉంటే కూడా ఆ పనులన్నీ పక్కకు పెట్టేసి మన కోసం, మన ఊరు కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం ఎప్పుడు తోడు ఉంటారని, మరి అదేవిధంగా ఏ కష్టకాలంలోనైనా మాకు వెన్నంటూ ఉంటారని మా యొక్క కోరిక. అదేవిధంగా సార్, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి, మీ దృష్టికి కూడా మేము తీసుకొస్తాము. ఫ్యూచర్లో కూడా మమ్మల్ని మీరు ఆదుకోవాలని కోరుకుంటున్నాము.